సాయిరామ్. శ్రీ సాయి భక్త బంధువులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ భక్త జనమంతా ఇక్కడికి విచ్చేసినందుకు మాకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రం లక్ష్మీ నరసింహస్వామికి అతి సమీపంలో ఎత్తైన కొండ మీద 2030వ తేదీన ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. 8 సంవత్సరాలుగా శ్రీ సాయి ఓంకారేశ్వర క్షేత్రంలో అనేక కార్యక్రమాలు ప్రతి ఏటా జరుపుకుంటూ ఉన్నాము. ప్రతి గురువారం నాడు 400 నుంచి 500 మంది వరకు భోజన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమాలు చేస్తున్నాము. స్వామి ఎంతో మహిమగల స్వామి. ఎందుకంటే ప్రత్యక్షంగా మేము అది అనుభవించాము. ఉదయాన్నే స్వామి సూర్యనారాయణ సూర్యకిరణాలు స్వామి మీద పాదాల నుంచి తల వరకు ప్రసరిస్తాయి. ఆ మహిమ కాకుండా మాకు ప్రతిష్టాపనప్పుడు జరిగిన మహిమ కూడా చాలా ఉంది. బాబా ఇది బాబా ఎంత మహిమ అంటే ఇంకా అది చెప్పడానికి మాకు, మేము ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి చూస్తున్నాము. బాబా మాకు ఎంతో ఇచ్చాడు. బాబా అనుగ్రహం వల్ల చాలా మంది భక్తులు కూడా మాకు సాయిబాబా ఇక్కడికి వచ్చిన తర్వాత బాబా మాకు చాలా అనుగ్రహం మా మీద చూపించాడు. అందుకనే మేము ప్రతి ఏటా ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి చాలా మంది భక్తజనులందరూ చెప్పడం జరిగింది.